ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై 7వ పాశురం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే, మరి ఇక వీడియోలోకి వెళ్దామా? మరి ఓయి పిచ్చి పిల్ల భరద్వాజ, పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కలకలములు వినపడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతలు తాము ధరించిన ఆభరణాలన్నీ ధ్వనించేటట్టుగా చేతులు త్రిప్పుతూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి వినపడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా, భగవద్విషయానుభవము నెరిగిన దానవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకునే ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనను లేచి రావమ్మా తల్లి, వ్రతం ఆచరించటానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతోంది ఆండాల్ తల్లి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.